నమస్తే, welcome to Ankusam News. Tirupati పట్టణంలో కొంతమంది జర్నలిస్టులు విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతూ భూ కబ్జాలకు పాల్పడుతున్నారని, పోరాటం చూడు జర్నలిస్టు మీదే, నిజమైన జర్నలిస్టుల మీద కాదు అని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. తిరుపతిలో ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఇటీవల ఒక పత్రిక ఇతర విలేకరుల మీద ఆయన ప్రసంగించిన వాటిపై జర్నలిస్టు సంఘాలు నిరసన వ్యక్తం చేయడం, అలా మాట్లాడకూడదు అని మాట్లాడడం పట్ల భూమన కరుణాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. జర్నలిస్టుల విలువలతో కూడిన వారితో నాకు ఎటువంటి ఇబ్బంది లేదని, కొంతమంది మేనేజ్మెంట్ చెప్పిన విధంగా తప్పుడు వార్తలు రాస్తూ ఒక పార్టీకి అనుకూలంగా వార్తలు ఇవ్వడాన్ని మా వ్యక్తిగత జీవితంలో ప్రవేశించి మమ్మల్ని కించపరిచే విధంగా, మా వ్యక్తిగత ప్రతిష్టను కించపరిచే విధంగా వార్తలు రాయడం చూపించడం కరెక్టా అని భూమన కరుణాకర్ రెడ్డి నిలదీశారు. జర్నలిస్టులు అందరూ ఆలోచించాలని, జర్నలిస్టులు అందరూ ఐకమత్యంతో తిరుపతి నగరంలో ఉన్న సూడో జర్నలిస్టులను బహిష్కరించాలని భూమన కరుణాకర్ రెడ్డి జర్నలిస్టులను కోరారు.
పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. నేను మీ కరుణాకర్ రెడ్డిని మాట్లాడుతున్నా. ఒక వివరణ ఇవ్వటం కోసమని. మూడు రోజుల క్రితం నేను జీవకోనంలో జరిగినటువంటి బహిరంగ సభలో జర్నలిస్టు ముసుగు వేసుకొని ఇద్దరు చేస్తున్నటువంటి అరాచకాల మీద నేను నిజాలన్నీ కూడా బయట పెట్టడం జరిగింది. అందులో ఒకరు ఆర్ఎం ఉమామహేశ్వరరావు. తను పెద్ద అభ్యుదయవాదినని, ఇతరులకు చాలా ఆదర్శంగా ఉండే వ్యక్తిలాగా నీతి వాక్యాలు మాట్లాడుతూ ఉండేటువంటి పొల్యూటెడ్ అర్బన్ నక్సలైట్ అతను. సరిగ్గా రెండు వేల ఆరవ సంవత్సరం, ఒక ముఖ్యమైన విషయం చెప్పబోతున్నా మీకు. ఆరవ సంవత్సరం ఈ ఉమామహేశ్వరరావు వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారని మదనపల్లిలో ఉండే ఒక గొప్ప రచయిత, మేధావి, ఆరోగ్యం సరిగ్గా లేదు, వారికి మీరు ఏదైనా ఆర్థిక సహాయం చేస్తే బాగుంటుంది అంటే నేను ఒక లక్ష రూపాయలు ఇతని చేతికి ఇవ్వటం జరిగింది. ఓ నెల రోజుల తర్వాత వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు నాకు ఫోన్ చేసి, కరుణాకర్ రెడ్డి గారు, మీరు పంపించినటువంటి డెబ్బై ఐదు వేల రూపాయలు నాకు అందాయి అని అని ఆయన చెప్పటం జరిగింది. ఉమామహేశ్వరరావు నిజాయితీ ఏ పార్టీది అనటానికి ఈ ఒక్క ఉదాహరణ కంటే మించింది లేదు. కానీ ఉమామహేశ్వరరావు ఈ రోజున నా మీద తన్నే తన మీద ఏదో నేను భౌతిక దాడి చేస్తున్నట్టుగా ఈ ఇద్దరు పోయి పోలీస్ కంప్లైంట్లు ఇచ్చి జర్నలిస్టుల సానుభూతిని పొందటానికి ప్రయత్నం చేస్తున్నారు. నాకు జర్నలిస్టు మిత్రుల మీద, నిజంగా నిజాయితీగా పనిచేసేటువంటి జర్నలిస్టుల మిత్రుల మీద నాకు అపారమైనటువంటి ఇష్టం ఉన్నది. నాకు అనేక అనేక సందర్భాలలో వాళ్లతో నేను నిలిపినటువంటి స్నేహ సంబంధాలు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఉమామహేశ్వరరావు ఈ రోజున ఇతర పా పాత్రికేయ మిత్రులని అభ్యర్థిస్తూ ఏదైనా రాజకీయ నాయకులు వాళ్లకు కష్టం కలిగినప్పుడు ఆ పత్రికల మీద మాట్లాడతారే కానీ జర్నలిస్టుల మీద మాట్లాడరు అని విషయంని నేను మెసేజ్లు చూశాను. అంటే ఈయన ఉద్దేశ్యం మా మీద మాట్లాడద్దండి, మా పత్రిక యజమాని అయినటువంటి రాధాకృష్ణ గారి మీద మాట్లాడండి అని స్పష్టంగా తెలుస్తుంది. అంటే రాధాకృష్ణ గారి మీద మాట్లాడితే మాత్రం ఏ అభ్యంతరము లేదు ఈయనకు, ఈయన మీద మాట్లాడితేనే చాలా అభ్యంతరం ఉన్నది. నేను ఆ నా ప్రసంగంలో ఆ రోజున రాధాకృష్ణ గారికి తెలియకుండా ఈ ఉమామహేశ్వరరావు నరేంద్ర చేస్తున్నటువంటి దందాలను గురించి నేను మాట్లాడడం జరిగింది. ఆ మాట్లాడినటువంటివన్నీ కూడా చాలా పచ్చి నిజాలు. ఈ ఉమామహేశ్వరరావును గురించి మా పార్టీకే సంబంధించినటువంటి ఒక నాయకుడు అన్న ఉమామహేశ్వరరావును మేనేజ్ చేయటం అంత తేలికైనటువంటి పని మరొకటి లేనే లేదు, అందుకే నా గురించి ఏ రకమైనటువంటి వ్యతిరేక వార్తలు రాయరన్నా అని కూడా నాతో చెప్పినాడు. అంటే ఇది వాళ్ళ ఇంగితానికి వదిలేస్తున్నా, వాళ్ళిద్దరికీ తెలుసు అది ఏంటి అన్నది, ఎవరు అన్న విషయం కూడా. అంటే మీరు డబ్బులు ఇస్తే మేనేజ్ చేస్తే మీరు ఎవరిని గురించి రాయరు, మీరు డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళని గురించి మాట్లాడతారు. నేను ఆ నరేంద్ర అనే అతను మున్సిపాలిటీలో కానీ తుడాలో కానీ చేస్తున్నటువంటి దందాలు ఇవన్నీ కూడా చాలా నిజాలన్నటువంటి విషయం అందరికీ కూడా తెలుసును, పాత్రికేయులకు తెలుసును, ఆ మున్సిపల్ అధికారులకు తుడా అధికారులకు అందరికీ కూడా తెలుసును ఏ రకంగా ఇతను బ్రతుకుతున్నాడు అన్నటువంటి విషయం. నేను మీ మీరు ఏ చేసేటువంటి చెడ్డ పనులు ఏ ఉన్నాయో దాని మీద నా ఆరోపణ, నేను ఇప్పటికీ కూడా కట్టుబడి ఉన్నా, వెనక్కి తిరిగి వెళ్ళేటువంటి ప్రసక్తి లేనే లేదు. ఉమామహేశ్వరరావు ఆ మన్నార్ పోలూరులో ఇతరుల భూమిని ఆక్రమించినటువంటి మాట వాస్తవం. ఈ రకంగా అలా చేయటమే కాకుండా నేను చెప్పిన ఇతర ఆరోపణలు కూడా అతను జర్నలిస్టుగా పొందినటువంటి హౌస్ సైట్స్ను అమ్ముకోవటం కానీ, లేకపోతే ఒక పంచాయతీలో దళితుల భూమికి సంబంధించి నేను చేసినటువంటి ఆరోపణలు కానీ, ఇవి కేవలం ఆరోపణలు కావని పచ్చి నిజాలని మళ్ళీ నిర్ధారిస్తున్నా. మీరు ఉమామహేశ్వరరావు తనకు సపోర్ట్ చేయ నేను ఎంతకాలం నుంచి ఉన్నానో మీకు అందరికీ కూడా తెలుసును. ఉమామహేశ్వరరావు గారు, మీరు పాత్రికేయ మిత్రులకే కాదు, నాకు కూడా తెలుసును చాలా కాలం నుంచి. మీ ముసుగే వాళ్లకు, మీ పాత్రికేయ మిత్రులకు తెలియదు, నాకు తెలుసును. అది దాదాపు పద్దెనిమిది సంవత్సరాల క్రితమే వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు చెప్పినటువంటి మాటతోనే నాకు అర్థమైపోయింది. అంటే మీరు మా మీద మీ ఇష్టం వచ్చినట్టుగా ఏమైనా రాయవచ్చు, ఎంత నీచాతి నీచంగా అయినా ఆరోపణలు చేయొచ్చు. ఈ ఆరోపణలను మేము కండెమ్ చేస్తే మాత్రం చాలా నేరము, మేము చేస్తే చాలా తప్పు. మీ మీద మాట్లాడితే, మీరు చేస్తే అనైతికమైనటువంటి పనులు చేస్తే, మా ప్రత్యర్థి పార్టీల దగ్గర డబ్బులు మేసి మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా మా వ్యక్తిత్వ హననం చేస్తే, హననం చేసినటువంటి వాళ్ళు మీరిద్దరు. ఆంధ్రజ్యోతి పత్రిక కానీ యాజమాన్యమైనటువంటి రాధాకృష్ణ కానీ సంబంధం లేదు అనే విషయం చాలా స్పష్టంగా నాకు తెలుసును. దీని వెనుక మీరే ప్రధాన కర్తలుగా కర్మలుగా ఉన్నారు అన్నటువంటి విషయము నా ఆరోపణ ఊరికనే కూడా చెప్పాలా, మీ ఆంధ్రజ్యోతిలో మీతో పాటు కలిసి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి సమాచారమే ఇదంతా కూడా. అది నేను ప్రసంగించినప్పుడు అక్కడ ఉన్నటువంటి మీ పత్రికలో పనిచేసేటువంటి వాళ్ళు కూడా చేతులు ఇట్లెత్తి ఇట్లా తప్పట్లు కట్టి చాలా గొప్పగా ప్రసంగించినారు, మంచి విషయాలు చెప్పినారు అన్నటువంటి విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నావు ఉమామహేశ్వరరావు గారు. ఈ ఈ సందర్భంగా మీరు అనవసరంగా మీరు చాలా గొప్ప మేధావి అనుకొని, చాలా మంచి వ్యక్తి అనుకొని, మీదే చాలా న్యాయం అనుకొని పోలీస్ కంప్లైంట్లు ఇచ్చేసినంత మాత్రాన మీ అవినీతి నిజాయితీగా మారిపోదు. ఇలాంటివన్నీ కూడా చాలా చూశాను.